Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ ఏంటంటే మన టాపిక్, ఆడవాళ్ళు 5 చోట్ల నోరు పెట్టుకోకూడదు. అయితే ఎక్కడా పెట్టకూడదు అసలు నన్ను అడిగితేను. ఎందుకు అంటే గెలుస్తాం, గెలవడం అన్నది తర్వాత. అనవసరం నోరు పెట్టుకొని రచ్చ చేసుకోవడం, అందరిలోని చెడ్డగా పేరు తెచ్చుకోవడం కన్నా మంచి పేరు తెచ్చుకోవడం చాలా కష్టం కదా. చెడ్డ పేరు తెచ్చుకోవడం చాలా ఈజీ. గట్టిగా 4 చోట్ల అరిస్తే అమ్మాయి అది రాక్షసురా బాబు, అది దాని దగ్గరికి వెళ్ళకండి ఎవరును, బ్రహ్మరాక్షసులా పడిపోతుంది, ఆ నోరుకి దండం అంటారు. అదే మనం నవ్వుతూ మాట్లాడనుకోండి, 10 మంది మన దగ్గర రావడానికి మన మాటేనండి మనకు ఆకర్షణ. ఎవరితోటి కలిసి ఉన్నా కష్ట లేతే విడిపోయినా కూడా మాట ఒక మాటే మనిషికి తెచ్చేది. ఇప్పుడు మనం ఇలా రా అనడానికి, ఇలా రామ్మా ఒకసారి అని పిలుస్తాం అనుకోండి, చిన్నపిల్లలైనా చక్కగా ముద్దుగా ఒకసారి ఇలా రా అని కసిరాం అనుకోండి, అసలు ఎవడు రాడు వెనక, నువ్వు ఏమిటా కసరడం పిలవడం, నేను రాను పో అన్నట్టు వెళ్ళిపోతారు. ఇవాళ రేపు చిన్నపిల్లలు కూడా అంత నాలెడ్జ్ ఉంటుంది. కాబట్టి ఏదైనా మన నోరు ఎంత అదుపులో ఉంటే అంతమందిని మనం అట్రాక్ట్ చేయగలుగుతాము, అంత మంచి పేరు తెచ్చుకోగలుగుతాము. దాంతోపాటు మనకు మనశ్శాంతి కూడా ఉంటుంది. నోరు అదుపులో ఉంటే మన గౌరవం కూడా బాగా లభిస్తుంది. Welcome అండి. చెప్పాను కదా, ఆడదానికండి గౌరవం, అందం, విలువ ఇవన్నీ కూడా ఎక్కడ కనిపిస్తాయి? మనం చేసే పనుల్లోనో, మనం కట్టుకునే బట్టలోనో, మనం పెట్టుకునే నగల్లోనో కాదండి, మనం మాట్లాడే మాటలోనే మనకి తెలుస్తుంది ఏదైనా విలువ. అసలు ఎవరికైనానో ఆడవాళ్ళకి మరీ మరీ, ఎందుకంటే ఇంటి పరువు నిలబెట్టాలన్నా తీయాలన్నా కూడా ఆడదాని చేతిలోనే ఉంది. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా, ఇవన్నీ ఉన్నా లేకపోయినా ఓ చిన్న చిరునవ్వుతో ఎప్పుడూ ఉంటూ మృదువుగా మాట్లాడుతున్నాం అనుకోండి, మన కుటుంబ గౌరవాన్ని మనం కాపాడుకుంటాం, మన గౌరవాన్ని మనం నిలుపుకోగలుగుతాం అన్నమాట. ఆడవాళ్ళు నోరు చక్కగా అదుపులో ఉందనుకోండి, ఆవిడ గౌరవాన్ని కానీ ఆవిడని కానీ ఎవ్వరు చిన్న చూపు చూడరు. అసలు ఎలా అంత నెత్తి మీద పెట్టుకొని చూస్తూ ఉంటారు అన్నమాట. కొన్ని చోట్లయితే అస్సలు నోరే పెట్టకూడదు ఆడవాళ్ళు. గౌరవం ఎలాగూ పోతుంది, కానీ ఆనందం కూడా పోతుందన్నమాట. అదే ఈరోజు ఆ 5 చోట్ల ఎక్కడ ఏమిటో మాట్లాడు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇంట్లో భర్త కానీ కొడుకు కానీ చెప్పిన విషయాలు ఉంటాయి చూసారా, అస్సలు బయటికి చెప్పకూడదు. మన ఇంట్లో కొడుకు, భర్త, మన ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడుకున్న విషయాలు బయటికి చెప్పకూడదు. ఎందుకంటే మన ఇంట్లో ఏం జరుగుతుందో ఇవన్నీ బయటికి చెప్పామనుకోండి, మన బలహీనతలన్నీ కూడా బయటపడ్డట్టే. అంతేకాదు మన బంధాలన్నీ కూడా బలహీనమైపోతాయి. అంటే ఎవరైనా కూడా ఇలా చెప్పుకునేసరికి మనని కొంచెం మన బంధాలతోటి మనతో ఉండడానికి ఇష్టపడరు అనమాట.
ఒక సామెత ఉందండి, గుట్టు చెప్పుకోకపోతే గౌరవం పెరుగుతుంది అని. ఆ సామెతను గుర్తు తెచ్చుకొని ఎప్పుడూ కూడాను ఎవరితోనో మాట్లాడేటప్పుడు అంత బ్యాలెన్స్డ్గా మాట్లాడండి. అంటే మీరు అనొచ్చు, ఏమంటే మనం ఎవ్వరికీ చెప్పుకోకపోతే ఎలాగండి అని. కొన్ని విషయాలు ఉంటాయి చూసారా, ఎవ్వరికీ చెప్పుకోకూడదు. ఎవరో ఒక్క మనిషి నీ ప్రాణ స్నేహితురాలుగానో ప్రాణ స్నేహితుగానో ఎవరో ఒక్కళ్ళని నమ్మి వాళ్ళొక్కళ్ళకి మీ గుండెల్లో భారం దించుకుంది మాత్రమే చెప్పండి. ఈవెన్ పిల్లలకి కానీ ఎవ్వరికి బయట వాళ్ళకి కానీ ఎవ్వరికీ చెప్పకూడదు. తర్వాత పాయింట్ ఏంటంటే, పొరుగు వాళ్ళ ఇళ్ళలో, ఇరుగు పొరుగు ఇళ్ళు అంటాం కదా, వాళ్ళ ఇంట్లోని తగినంతే ఉండాలి, మించకూడదు. అతిగా వెళ్ళడం, అతిగా చేయడం ఇలాంటివి చేయకూడదు. పొరుగింట్లోని ఆ పొరుగు వాళ్ళకో ఈ పొరుగు వాళ్ళకి ఎవరికో గొడవలు అవుతూ ఉంటాయి. మధ్యలో మనం దూరి అక్కర్లేని మాటలు చెప్పి వాళ్ళకి వీళ్ళకి కూడా శత్రువులు అవుతాం. మనకు అవసరం లేని విషయం కదా అది. వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు, మనకెందుకు అని మనం అక్కడ ఇన్ కేసు అక్కడ ఉండగా వస్తున్నా చిన్నగా తప్పించుకొని మన ఇంట్లోకి మనం వచ్చేయాలి. అంతేగాని అది కాదు ఏదో మనం ఏదో సర్ది చెప్తాడు, నువ్వుండు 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 ఉండు కొంతమంది చెప్తారు చూసారా, నేను చెప్తాను కదా, నేను చెప్తాను మీరు ఇద్దరు ఉండండి అంటూ ఉంటారు చూసారా. దానివల్ల నష్టమే జరుగుతుంది. మనకు అవసరం లేని విషయాలు అవన్నమాట. ముఖ్యంగా ఆడవాళ్ళ విలువ ఎక్కువగా తగ్గేది ఇలాంటి చోట్లే ఎక్కువగాను. కాబట్టి చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా ఉండడం నేర్చుకోండి ఇలాంటి చోట్ల. తర్వాత మన కుటుంబ రహస్యాలు ఉంటాయి, చాలా ఉంటాయి, అందరిళ్లలోనే ఉంటాయి. అంటారు వాడు కోటీశ్వరుడు, వాడికే సమస్యలు లేవు, రహస్యాలు లేవు, మనకే ఉన్నాయని. అందరికీ చిన్నవాడికి చిన్న, పెద్దవాడికి పెద్ద, ఎవరి ప్రాణానికి అది పెద్దదే అసలు నన్ను అడిగితేను. ఇలాంటివి మన కుటుంబ రహస్యాలు బంధువుల దగ్గర పొరపాటును కూడా చెప్పకూడదు. ఎవరి దగ్గర నా అన్న వాళ్ళు ఎవరి దగ్గర చెప్పకూడదు బంధువుల దగ్గర. ఒకవేళ చెప్పామనుకోండి, అది తిరిగి 10 రెట్లు పెరిగి మనకే వస్తుంది. వాళ్ళు మన్నే అంటారు తిరిగి మన మీదే చిలవలు పలవలు చేసి అల్లి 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 మన మీదే అందరికీ ఇంకా మరికొంచెం మనం చెప్పింది ఒక మాటే, వాళ్ళు చెప్పింది దాన్ని 10 రెట్లు ఎక్కువ చేసి అందరికీ చెప్తారు మన మీద. ఎందుకంటే బంధువులు ఎప్పుడూ శాశ్వత స్నేహితులు కాదు. ఒక్కోసారి మన విలువల్ని తగ్గించాలని కూడా ఇలా చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈర్ష్యతోటి, మన ఈర్ష్యతోటి మన విలువలను తగ్గించాలని ఇలాంటి పనులు కూడా చేస్తూ. తర్వాత అండి, డబ్బు ఆస్తి తగులు ఆడుకోవడం మధ్య అస్సలు కల్పించుకోకూడదు. మనం జోక్యం చేసుకోకూడదు. వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు, మనకి అక్కడ మనకు సంబంధం లేదు, మనకు అక్కర్లేని విషయం. అది ఎవరో మూడో వ్యక్తులు అవుతున్నాయి, మూడో నాలుగో వ్యక్తులు అవుతున్నాయి, లేకపోతే 1 2 వ్యక్తులు అవుతున్నాయి, మూడో వ్యక్తులు మనకు అవసరం లేదు. మనం అక్కడ ఉండకుండా చక్కగా వచ్చేయాలి తప్ప అసలు కల్పించుకున్నామో అయిపోయి మేము మన బుర్ర బొప్పి కట్టేసినట్టే. ఒక ఆడది అక్కడ నోరు పెట్టిందంటే, నోరు విప్పిందంటే ఆ కోపం జీవితాంతం మిగిలిపోతుంది అవతల వాళ్ళకన్నమాట, వీళ్ళ మీద.
ఈ ఆడది ఇది నాకు వచ్చి చెప్పేది ఏమిటి అని అవతల వాళ్ళు అనుకోవచ్చు. ఎన్నో రకాలుగా అంటారండి. ఇంక చెప్పుకుంటూ వెళ్తే చాలా పెద్ద వీడియో అవుతుంది. కానీ ఎన్నో రకాలుగా మనని దిగజార్చినట్టు వాడు మనసులో అనుకోవచ్చు, బయటకన్నా అనొచ్చు. అప్పుడు మన పరువు మనం తీసుకుని వాళ్ళం అవుతాం కదా. వాళ్ళ విషయాలు మనకెందుకులే అనేసి మనం వచ్చామనుకోండి, కామ్గా సర్దుమడిపోతుంది. ఏంటంటే ఇతరుల వ్యక్తిగత విషయాలపై మనం ఎప్పుడూ వ్యాఖ్యలు చేయకూడదు. ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి వ్యక్తిగత విషయాలు వాళ్ళవి. మనం ఎందుకు వ్యాఖ్యలు చేసేంత గొప్పవాళ్ళం కాదే. మనలో ఉన్న తప్పులు మనకి ఉంటాయి కాబట్టి అలా వ్యాఖ్యలు చేయకూడదు. ఎవరి బట్టలు వారివి, ఎవరి తిండి వారిది, ఎవరి జీవితం వారిది. మనం వ్యాఖ్యలు చేసేది ఏమిటి? మనమేమంత పెద్ద ఇదని వ్యాఖ్యలు చేస్తాం? ఉంటే మనం అనుకుంటే 3 సార్లు తింటాం, వాళ్ళు ఉంటే లేకపోతే ఒకసారి తింటారు, అంతే తప్ప అలా వ్యాఖ్యలు చేసి మన పరువుని మన గౌరవాన్ని మనం ఎప్పుడు పోగొట్టుకోం. మనం వాటిపై మాట్లాడామనుకోండి, ఎదురుగుండా ఉన్న వాళ్ళ గురించి ఏమన్నా మాట్లాడామనుకోండి, చాలా చిన్న చూపు చూస్తారు, చాలా చిన్నవాళ్ళగా అంటే హీనంగా చూస్తారనమాట. అందుకని మనకు అవసరం లేని చోట మన నోరు విప్పకుండా ఉండడమే ఎంతో మంచిది. తర్వాత ఏంటంటే ఇతరుల లోపాలు చూపించకుండాను మనమేంటో మనం ఏమీ అవతల వాళ్ళని ఏం కామెంట్ చేయొద్దు. కానీ మనలో ఉన్న బలం ఏమిటో, మనకున్న తెలివితేటలు ఏమిటో, మనకున్న శక్తి ఏమిటో చూపించుకుందికి కార్యరూపంలో చూపించండి. నోటితో ఏమీ మాట్లాడకండి, కార్యరూపంలో చెయ్యండి. ఆటోమేటిక్గా మీకు ఎక్కడ పడితే అక్కడ గౌరవం, బ్రహ్మాండంగా గౌరవం ఇస్తారు. ఎవరైనా గౌరవిస్తారు, మిమ్మల్ని మర్యాదగా చూస్తారు. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా మాట్లాడడం కానీ, అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోవడం కానీ, అవతల వాళ్ళని క్రిటిసైజ్ చేయడం కానీ, అవతల వాళ్ళ కుటుంబ విషయాలు మనకి ఇన్ కేస్ పక్క పక్కనే ఉంటాయి, ఏవో తెలుస్తాయి అనుకోండి, చెవులు ఉంటాయి పక్కన వినిపిస్తాయి, వినిపిస్తే వెళ్ళిపోయి ఇంకో మూడో వ్యక్తికి చెప్పడం అన్నది చాలా తప్పు మాట. లేదు మన ఇంట్లోనే మనమే సొంతం వాళ్ళని దగ్గర దగ్గర వాళ్ళం ఉంటాం. ఏదో ఒక బాధ వచ్చి ఒకళ్ళు వెళ్ళి ఇంకోళ్ళతో చెప్పుకున్నాం అనుకోండి, వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ ఇంకెవరికో ఇంకెవరికో అందజేసి ఇలాగట అలాగట అని చెప్పుకుంటారు. చాలామంది ఆడవాళ్ళకి అలవాట్లు ఉంటాయి. అంటే ఇదివరకు ఎక్కువ ఉండేవి, ఇప్పుడు ఈ జనరేషను మా దగ్గర నుంచే తగ్గిపోయాయిలేండి. కానీ కొంతమంది ఇంకా ఇప్పటికీ కూడా కొంతమంది ఉన్నారు. అవతల వాళ్ళని ఎన్ని ఏదైనా మనం ఏదైనా చెప్పామనుకోండి, 100 ప్రశ్నలు కూడా వేస్తుంటారు కొంతమంది. ఏదో ఇలా పీకి అలా పీకి అంటే మన నోట్లోంచి మనం చెప్తుంది అబద్ధం అని వాళ్ళకి అనుమానం వచ్చి నోట్లోంచి నిజం లాగాలనో ఏమిటో నాకు అర్థం కాదు. కానీ నేను చాలామంది ఆడవాళ్ళని చూశాను. అబ్బా! అప్పుడు నిజంగా తలనొప్పి వస్తుంది, అలాంటి వాళ్ళతో మాట్లాడకూడదు అనిపించేస్తుంది. కానీ తప్పదు కదా, ఎవరైనా మన ఇంటికి వచ్చి ఇలా ఆరాలు పీకే వాళ్ళు ఉంటే ఓ నవ్వు నవ్వేసి దానికి ఏదో మాట మార్చేసి ఊరుకోవాలి తప్ప వాళ్ళతో వాదన వేయకూడదు. నీకెందుకు లేకపోతే మీకెందుకండి అవన్నీను, మా ఇష్టం మా వాళ్ళ విషయాలను ఏదో వాళ్ళతో అన్నాం అనుకోండి, ఓ మీరే చెప్తున్నారని ఏదో వాళ్ళు తిరిగి అనడం, ఇలా వాద ప్రతివాదనలు పెరిగి అనవసరంగాను అనారోగ్యాలు తెచ్చుకోవడమును, ఒంటికి తెచ్చుకోవడం, మనసు పాడు చేసుకోవడం, అందరి దగ్గర శత్రువులు అవ్వడం, మనం గౌరవం పోవడం, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి పొరపాటును కూడా ఇలాంటి వాటన్నిటిలో చాలా జాగ్రత్తగా నోరు కంట్రోల్ చేసుకుంటే ఏ ఆడవాళ్ళకైనా గౌరవ మర్యాదలు దొరుకుతాయండి. ఇది వాళ్ళని చెప్పదలుచుకుంది. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. అయితే నేను ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. అసలండి ఆడవాళ్ళ మాటలట కత్తుల్లా ఉంటాయట. అంటే అంత పదునుగా మాట్లాడతాం. ఎక్కడ ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలిసిన వాళ్ళే గెలుస్తారు ఎప్పుడైనాను. కాబట్టి ఇక నుంచి నువ్వు ఇప్పుడు నేను చెప్పిన 5 పాయింట్లు ఉన్నాయి కదా, ఈ 5 చోట్ల కూడా నోరు విప్పకుండా ఉంటే మన గౌరవం, శాంతి, ఆనందం ఇవన్నీ మన వెంట వస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఎక్కడా నేను చెప్పిన 5 చోట్ల అస్సలు మాట్లాడకుండా ఎంతమంది ఉండగలుగుతామో అంతమందికి కూడా చాలా హాయి, సంతోషం కలుగుతుంది. ఇదండి వాళ్ళు నేను చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, ఓకేనా? ఈ మాట మీకు ఉపయోగంగా అనిపిస్తున్నాయా? అనిపిస్తే, మీకు ఉపయోగకరమైనవి అనిపిస్తే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చక్కగా ఇది పంపించండి. కొంచెం నోరు దురదకున్న ఆడవాళ్ళకి ఇలాంటివి పంపిస్తే కొంతమంది తెలియక చేస్తారు, కొంతమంది తెలిసి కూడా ఆ టైంలో ఆవేశం వచ్చేసి చేస్తారు, కొంతమంది తెలిసి కూడా అహంకారంతో చేస్తారు. 3 రకాల మనుషులు ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ పంపించారనుకోండి, ఏమో ఎవరికి ఏది పనికొస్తుందో మన చేత తెలియదు కదా, మర్చిపోతాం. ఒక్కోసారి మనకు నిత్యం చేసేవి మర్చిపోతూ ఉంటాం, ఇలాంటివన్నీ ఎప్పుడు మర్చిపోతాం. అందుకని ఇలాంటి మాటలన్నీ చెప్పుకుంటూ ఉన్నాం. నేను ప్రశ్న అడిగాను కదా మొన్న, దసరాకి ఇంకో పేరుంటుందని, అది విజయదశమి అండి, ఓకేనా? నేను చెప్పాను కదా వీడియోలు రోజు రావనే Bebakkavlogsలోని రోజు మార్చి రోజు 2 రోజులకు ఒకసారి పెడుతూ ఉంటాను. కొంచెం దసరా నవరాత్రులు అవుతున్నాయి కదా, కొంచెం ఏవో పూజలు అవి చేసుకుంటూ ఉంటాం, పుస్తకాలు చదువుకోవడాలు ఏవో చేస్తాం కదా, అందుకు కొంచెం బిజీగా ఉన్నాను. ఇవాళ ప్రశ్న ఏంటంటే, పావు లీటర్ పాలల్లో పాలు ఎన్నున్నాయి? జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి, ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.